M B K news స్వాగతం.
అయ్యి ముక్కలు కూడా తినవు ఆ బియ్యం,
వార్తలు చదువుతున్నది రామకృష్ణ. సూర్యాపేట జిల్లా జాజిరెడ్డిగూడెం మండలం అర్వపల్లి ration డీలర్కు యాభై కిలోల బియ్యం బ్యాగు కేవలం ముప్పై ఐదు కిలోలు ఉండడంతో ఆవేదన చెందారు.
అవసరం లేదు, ఏముంది అట్టే ఉండాలి.
తరుగు పేరుతో రేషన్ డీలర్లను ఇబ్బందులకు గురి చేస్తున్నారని డీలర్ ఆవేదన వ్యక్తం చేశారు. సివిల్ సప్లై అధికారులు సక్రమంగా పంపిణీ చేయకపోవడంతో డీలర్లు చాలా ఇబ్బందులకు గురవుతున్నామని అన్నారు.
గ్రాములు ఉండాలి బస్తా, యాభై కిలోలు ఉండాలి, యాభై గ్రాములు బస్సు ఉండాలి.
నిల్వ స్టాక్ చూపించాలని అధికారులు వస్తే ఏం చేయలేకపోతున్నామని తమ బాధను వ్యక్తం చేశారు.
గవర్నమెంట్ ఇచ్చే తూకం అది. ఈ తూకంలో ముప్పై ఐదు కిలోలు ఉంది, పదిహేను కిలోలు తక్కువ ఉన్నాయి. మేము ఆన్లైన్ సిస్టమ్, కంప్యూటర్ సిస్టమ్ తోటి ఇవ్వాలి. మేము ఎక్కడ కొనుక్కోవాలి, ఎక్కడ ఏం చేయాలి? సిఎస్ వాళ్ళు వచ్చి మా మీద స్టాక్ లేదంటే మేము ఎక్కడ చూపించాలి? విన్నావుగా? ముప్పై ఐదు కిలోలు బస్సు ఉంటే మీకు యాభై కిలోల యాభై గ్రాములు ఉండాలి, బస్తా యాభై గ్రాములు ఉండాలి. అన్నీ అట్లుంటే మేము డీలర్లు ఎక్కడి నుంచి తెచ్చియాలి, ఎక్కడి నుంచి? అధికారులు వచ్చినప్పుడు మా కాడ స్టాక్ లేకపోతే మా మీద కేసు రాస్తారు. ఇది ఎట్లా, ఏ విధంగానో గోడాం అయినా ఇడికి రావాలి, గోడాం అయినా చేయాలి. వాళ్ళు ఏంటంటే ఈజీగా పంపించడం అనేది, మేము పోతే కాంటే అంటే ఆ రోజు అయ్యారు. నిన్న నేను పోయి తమ్మింగ్ పెడితే ఇవాళ వేసిండు. ఈ బస్తా ముప్పై ఐదు కిలోలు ఉంటే పదిహేను కిలోల యాభై గ్రాములు లాసు. మేము డీలర్లం రాగానే డిటిసిఎస్ వస్తాడు, నీ కాడ సరుకు లేదు కదా అని కేసు రాస్తాడు. జరిగేది గోడాం నుంచి ఫ్రాడింగు, డీలర్లు దొంగలు. ఇలా పంపినప్పుడు మేము చేసినా ఒకటే, చేయకున్నా ఒకటే. షాప్లైన్ వదిలిపెట్టుకోవడం, మానవత్వాన్ని వదిలిపెట్టుకొని బతకలేము.
అరబీల గ్రామం. ఈ గ్రామానికి వచ్చిన ఇక్కడ సంగతి డీలర్ విషయంలో ఇక్కడ సంగతి బియ్యం మాత్రం స్టాక్ విషయంలో మాత్రం ప్రతి ఒక్క బస్తా లెక్క ఐదు లెక్క జోకితే ముప్పై ఐదు కిలోల ఏడు వందల గ్రాములు ఉంది. అలానే మాకు కూడా రేషన్ కార్డు లెక్క, నేను కూడా రేషన్ కార్డు దారు. నేను నేను మాకు నలుగురు కుటుంబంలో మేము నలుగురం నలుగురు కంటే ఇక్కడ సంగతి నాలుగు ఇరవై నాలుగు కిలోలు వస్తాయి. నేను జోకేటప్పుడు ఇరవై నాలుగు కిలోల పది గ్రాములు ఒకసారి అటు ఇటు వస్తుంటే చేస్తుంటాయి. కాబట్టి ఈ ఈ రోజు నాడు వచ్చిన బస్తా ప్రకారంగా ఈ రోజు నాడు డీలర్ మాత్రం అన్యాయం అవుతుంది. ఆ విషయం మాత్రం మేము రేషన్ ధరలు లెక్క బట్టి మేము కార్డుదారులు లెక్క బట్టి తీసుకుంటే ఇరవై నాలుగు కిలోలు మేము దొక్కటం. ఆ విషయం మాత్రం ఇదే రేషన్ డీలర్ మాత్రం అన్యాయం అవుతుంది. కాబట్టి ఆ విషయం మాత్రం ఇదే thungathurthy డివిజన్ లెక్కలో వచ్చిన ఇదే డీసీఎం లెక్క బట్టి వచ్చింది మాత్రం చాలా దారుణంగా ఉంది. అది వచ్చిన విషయంలో స్టాక్ ఎంత రావాలో ఆ స్టాక్ ప్రకారం లెక్క మాత్రం వాళ్ళకి ఇచ్చేస్తే మాకు కూడా ఇదే రేషన్ కార్డుదారులు కూడా మాకు న్యాయం జరుగుతుందని మేము కూడా ఆలోచిస్తున్నాం.
యాభై కిలోల ఉండాలి స్వామి. ఆల్రెడీ మేము డెస్క్ ఇచ్చేసిన అయిపోయింది. పేపర్ వాళ్ళు వచ్చి రావాలని పిలిచిన.
వాయిస్ రికార్డ్ చేయి. వీళ్ళందరూ కేసు అయితే మాత్రం వీళ్ళందరూ ఉంటారు కానీ బాధ్యులు.
నా ఇంటి ముందుకు వచ్చి నాదే ఇంకేంది?
ఓకే, విన్నారానే?
ఇది లైవ్లో ఇచ్చి ఇచ్చే చూడండి మీరు కూడా. ముప్పై ఐదు వదిలిపెట్టు. ముప్పై ఐదు కిలోల ఏ ముప్పై ఐదు కిలోల ఏడు వందల నలభై ఈడ యాభై కిలోల యాభై గ్రాములు ఉండాలి లైవ్లో.
ఉమ్. ఉమ్.
యాభై కిలోల యాభై గ్రాములు ఉండాలి. ఈడ మీరు చూడండి, ఈడ ముప్పై ఐదు కిలో ఏడు వందల నలభై ఉన్నాయి. అంటే ration dealer ప్రకారంగా ప్రతి రేషన్ కార్డుకు ఇచ్చే కార్డుదారికి ముగ్గురు కొంటే మూడు ఆరుల పద్దెనిమిది ఇవ్వాలి, నలుగురు కొంటే నాలుగు ఆరుల ఇరవై నాలుగు కిలోలు ఇవ్వాలి. ఇరవై నాలుగు ఇవ్వకుంటే అదే ఈడ ఇచ్చిన ప్రకారంగా, అదే గోదాం చేసే వచ్చే ప్రకారంగా ప్రతి రేషన్ కార్డుకు ఒక్కొక్క కిలో లెక్క తక్కువ ఈడ వచ్చింది పద్నాలుగు కిలోల చిల్లర ఇట్లా లాసు. అదే కార్డుదారికి ఇవ్వాల్సుకుంటే ఒక్కొక్క కార్డుదారికి కేజీన్నర బియ్యం తక్కువ ఇస్తేనే సరిపోతుంది. ఇచ్చి ఇచ్చే స్టాక్ ప్రకారంగా సరిపోతుంది. కాబట్టి ఇది గోదాం నుంచి వచ్చిన ప్రకారంగా ఇది చాలా అన్యాయం. ఇది వచ్చిన ప్రకారం లెక్క ఎంత అయితే స్టాక్ వస్తుందో రేషన్ డీలర్కి ఆ రకం వస్తే రేషన్ కార్డుదారులకి న్యాయం జరుగుతుంది. ఈ రకం లెక్క ఇస్తే మాత్రం చాలా అన్యాయం. ఇది ఇది పద్ధతి కాదు. ఈ సంగతి వచ్చే ప్రకారం.
Twenty four by seven చూస్తూనే ఉండండి MBK news. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మళ్ళీ మరో న్యూస్లో కలుసుకుందాం.